అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి అంగన్వాడీలో పిల్లలకు వండే సరఫరా బియ్యం ఇదిగోండి. ఒక్కొక్క పిల్లలకేనండి డెబ్బై ఐదు గ్రాములు బియ్యం అండి. ఈ పిల్లలకి బియ్యంతో వండాలండి. ఈ బియ్యం చూడండి ఒకసారి. తర్వాత పప్పు అండి. ఒక్కొక్క పిల్లలకి కూడా పదిహేను గ్రాములు పప్పు. ఈ పప్పు అండి ఇదిగోండి, ఎంత కొలిస్తే రెండు వందల యాభై గ్రాములు పప్పు అయింది. ఈ పప్పుతోటి ఈ పిల్లలకి ఏ విధంగా పెట్టాలండి నేను? మళ్ళీ ఒకసారి కొద్దిగా బొవ్వేసి మళ్ళీ ఈ పప్పు వేయాలంటే సరిపోతుంది లేదండి. అంతే తినండి రా పొడి పొడిగానని చెప్తున్నాను. ఇదండి. తర్వాత నూనె అండి, ఒక్కొక్కరే పదిహేను ఐదు గ్రాములండి. ఈ ఐదు గ్రాములు కూడా పిల్లలకి పదిహేడు మంది పిల్లలకి ఏమి తాలింపు పెట్టాలండి నేను? ఈ ఐదు గ్రాములతో పులిహార వండాల, పప్పు చారు వండాల, ఈ రెండు కలిపి పిల్లలకు పెట్టాలి. అందుకేంటంటే దయచేసి మాకు మినిమం పెంచండి. పెంచి మా పిల్లలకి పౌష్టికాహారము ఎక్కువగా పెట్టి పిల్లల్ని బలహీనత ఉన్న పిల్లల్ని కొంచెం ధైర్యంగా దిట్టంగా తయారు చేయండి అని మీకు మనవి చేసుకుంటున్నానండి. అంతే.